సరళమైన తెలుగు భాషలోని భారతీయ తత్వవేత్త, కవిగా యోగి వేమన గొప్ప పేరుగాంచారని బాపట్ల జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా తెలిపారు. యోగి వేమన జయంతి కార్యక్రమం బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో శుక్రవారం జరిగింది. ఏర్పాటు చేసిన యోగి వేమన చిత్రపటానికి జిల్లా కలెక్టర్ పుష్పమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి పి వెంకటరమణ, బీసీ సంక్షేమ శాఖ ఇన్ఛార్జ్ అధికారి B Arjun Rao, collectorate A O K Gopikrishna, పర్యవేక్షకులు జి రమేష్, సహాయ బీసీ సంక్షేమ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దగ్గర. Okay sir.
Bapatla జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ సదస్సు జరిగింది. ఈ సదస్సులో జిల్లాలో ఏడు నియోజకవర్గాలకు కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నుండి పట్టణ, వార్డు కమిటీలను ఎన్నుకోవడం జరిగింది. మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలం బాపట్ల జిల్లా అధ్యక్షులు ఆదేశాలతో చీరాల నియోజకవర్గంలో పార్టీకి సంబంధించి వివిధ పదవులను అందరికీ ఇవ్వడం జరిగింది. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా గెలిపించుకోవాలి. విశాఖ ఉక్కు, ప్రత్యేక హోదా, పోలవరం వంటివి మనకు దక్కాలి అంటే కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధానిగా ఎన్నుకోవాలని, అదేవిధంగా రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీన పదవి బాధ్యతలు చేపట్టనున్నారు. ఈ కార్యక్రమంలో పేర్లా బుజ్జిరాజు, దాసి పీటర్ రమేష్, మేరిగా రమేష్ బాబు, కర్రెద్దుల సురేష్, ఎర్రాకుల శ్రీనివాసరావు, యాదవ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి రంగారావు నాయకత్వం, వర్ధిల్లాలి రంగారావు నాయకత్వం, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అన్న ఇటు చూడండి, అన్న ఇటు చూడండి, ఇటు గారు ఇటు చూడండి.
యువజన నాయకుడు
ఏం సరిపోవద్దు.
ప్రైమరీ సమావేశంలో ఈ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో నూతన కార్యవర్గ కమిటీ ఏర్పాటు చేశారు. మండల స్థాయి, జిల్లా స్థాయి, అలాగే పట్టణాలు కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు బాపట్ల మాజీ కేంద్ర మంత్రి వర్యులు, బాపట్ల జిల్లా నాయకులు జేడీ శీలం గారు, జిల్లా అధ్యక్షులు గంటా అంజిబాబు గారు ఆదేశాల మేరకు అన్ని నియోజకవర్గాలు ఏడు సంబంధించి నూతన కార్యవర్గం కమిటీలు ఏర్పాటు చేసి రాత్రి ఉత్తర్వులు అందించి అక్కడ ప్రకటించడం జరిగింది. అదేవిధంగా చీరాలకు సంబంధించినటువంటి జిల్లా కమిటీ కానివ్వండి, మండల కమిటీ కానీ, కార్యదర్శులు, సెక్రటరీలు ఇలాగా పదవులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జిల్లాకు సంబంధించిన కమిటీని ఈ రోజున సత్కరించి వాళ్ళని చిరు సన్మానంతో వాళ్ళని అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చీరాల్లో ప్రకాశం చీరాలకు సంబంధించినటువంటి ప్రముఖ న్యాయవాది మా జిల్లా అడ్వకేట్ గారు ననేబోయిన ఆంజనేయ గారిని లీగల్ సెల్ చైర్మన్గా, అలాగే రాష్ట్రంలో ఎన్నో సంవత్సరాల నుంచి సీనియర్ కాంగ్రెస్ నేత, కాంగ్రెస్కే ఆయన అంకితం కర్రెద్దుల సురేష్ గారు ఆయనకి అధికార ప్రతినిధిగా ప్రకటించి జిల్లా మొత్తానికి అధికార ప్రతినిధి ప్రకటించారు. అలాగే ఎస్టీసీఎల్ చైర్మన్గా కేవీ ప్రసాద్ గారిని ప్రకటించడం జరిగింది. అలాగే జిల్లా ఉపాధ్యక్షుడిగా వెంకట శివరామ్ కుమార్ గారు, జూటూరు శివకుమార్ గారిని కూడా ఉపాధ్యక్షుడిగా, జిల్లా ప్రధాన కార్యదర్శిగా మేరిగి రమేష్ గారిని, జిల్లా జనరల్ సెక్రటరీగా గుత్తి ధనంజయ్ గారిని.
గుంటూరు ఐజీ బాపట్ల ఎస్పీల ఆదేశాల మేరకు మతకులపరమైన వివాదాలు ఎవరైనా సృష్టించి హింసలకు పాల్పడితే సహించేది లేదని చీరాల సబ్ డివిజన్ పోలీస్ అధికారి కె ప్రసాదరావు అన్నారు. జనవరి పదిహేనవ తేదీన చెన్నైకు చెందిన కొంతమంది క్రైస్తవ మత ప్రబోధకులు బాపట్ల జిల్లా చీరాల మండలం గవినివారిపాలెం గ్రామంలో మత ప్రచారం చేసుకుంటూ పోతూ ఉంటే వారితో ఘర్షణ పడి అసభ్యకరమైన వీడియోస్ తీసి వెంకట్రావు, అయ్యప్ప అను వారు దూషించారు. ఆ ఘర్షణకు సంబంధించి వారిద్దరిని అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని, ఎవరైనా ఏ మత కులస్తులైనా ఇటువంటి చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సమావేశంలో rural C I Nimmagadda Satyanarayana, Epurupalem S I Janardhan రావులు పాల్గొన్నారు.
మిగతా విషయాన్ని దర్యాప్తులో తేల్చుకోవడం దర్యాప్తు సాగుతాం. పదిహేనవ తారీఖున జనవరి పదిహేనవ తారీఖున గవినివారిపాలెం ఏగావారిపాలెం ప్రాంతంలో చెన్నై నుంచి కొంతమంది క్రైస్తవ భక్తులు, లోకల్గా ఉన్న కొంతమంది పాస్టర్లు కలిసి రోడ్లపై రోడ్డు పైన ర్యాలీగా వాళ్ళు ప్రచారం చేసుకుంటూ వెళ్తుండగా తలెత్తిన సందర్భంలో వెంకట్రావు, అయ్యప్ప అని వారు ఒక వీడియో రిలీజ్ చేయడంతో ఆ వీడియో పైన కేసు నమోదు చేసి వారిపై కఠిన చర్యలు తీసుకుని వారిని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరిగింది. ఇటువంటి మతపరమైన వాటిలో విరుద్ధంగా ఏ మతానికి అయినప్పుడు కూడా విరుద్ధంగా కనుక ఎవరైనా ప్రవర్తించినట్లయితే అత్యంత కఠిన చర్యలు తీసుకోవడానికి తీసుకుంటామని చెప్పి తెలియజేయడానికి వాళ్ళిద్దరిని ఒంగోలు రిమాండ్ ఒంగోలు జైల్లో రిమాండ్ చేసినారు. కాబట్టి ఎవరు కూడా మతపరమైన సున్నితమైన అంశాల్లో ఇటువంటి వీడియోలు కానీ ఇటువంటి ప్రచారం కానీ చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి బాపట్ల ఎస్పీ గారు Vakul Jindal sir, Guntur I G Palaraju sir వారి సూచనల మేరకు తెలియపరుస్తుంది.
బాపట్ల జిల్లా పరుచూరు నియోజకవర్గ పరుచూరు గ్రామంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు పరుచూరు నియోజకవర్గ ఆరు మండలాల నుంచి ఎస్సీ ఎస్టీ వైఎస్ఆర్ పార్టీ నాయకులు ప్రజలు గుంటూరు రోడ్లోని ఆంజనేయ స్వామి బొమ్మ వద్ద నుంచి ఊరేగింపుగా విజయవాడకు బయలుదేరారు. పరుచూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆమంచి కృష్ణమోహన్ సీఎం పిలుపు మేరకు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పిడుగురాళ్ల పట్టణంలో ఎన్టీఆర్ విగ్రహానికి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు తనయుడు యరపతినేని నిఖిల్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పట్టణంలోని టీడీపీ కార్యాలయం వద్ద టీడీపీ నాయకులతో కలిసి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. తదనంతరం పిల్లుట్ల రోడ్లో ఎన్టీఆర్ విగ్రహానికి, మాచర్ల బస్టాండ్ వద్ద ఎన్టీఆర్ విగ్రహానికి జనసేన టీడీపీ నాయకులతో కలిసి నిఖిల్ ఘన నివాళులర్పించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని పులిహోర బజ్జీ పంపిణీ చేశారు.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.
జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
జోహార్ అన్న ఎన్టీఆర్,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన పార్టీల ఐక్యత, వర్ధిల్లాలి తెలుగుదేశం.
పేదవాడికి ప్రత్యక్ష దైవం, వెండితెరకి ఇంటివాడు, ఆడపడుచులకి అన్నగారు, అభిమానులకి శ్రీరామచంద్రుడు, తెలుగు ప్రజల ఆరాధ్య దైవం అయినటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి నివాళులర్పించడానికి వచ్చిన తెలుగుదేశం జనసేన సీనియర్ నాయకులకి, కార్యకర్తలకి, అన్నగారి అభిమానులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి అన్న ఎన్టీఆర్ గారంటే తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని నిలిపిన ఒక మహానాయకుడు అన్న ఎన్టీ రామారావు గారు. ఆ రోజు పంతొమ్మిది వందల ఇరవై మూడులో పుట్టి మరి ఆ రోజు అంచెలంచెలుగా ఎదిగి మన మంగళగిరి సబ్ రిజిస్టర్ పనిచేసి దాని తర్వాత సినీ రంగం మీద మక్కువతో ఆ రోజు సినీ రంగం అంతా కూడా మద్రాసులో ఉంటే అక్కడికి వెళ్ళి కూడా ఎన్నో కష్టాలు ఎదుర్కొని తెలుగు వారంటే లెక్కలేని రోజుల్లో, తెలుగు వారంటే ఢిల్లీ దొరలు కూడా అహంకారంతో మనల్ని చూసిన రోజుల్లో ఢిల్లీ మెడలు వంచి తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని దేశ విదేశాల్లో చాటిన మహోన్నత వ్యక్తి అన్న స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. మరి దాని తర్వాత మరి పేదవాడే.
మాచర్ల మండలం విజయపురి సౌత్ లో ఎన్టీఆర్ ఇరవై ఎనిమిదో వర్ధంతి కార్యక్రమాన్ని టీడీపీ జనసేన నాయకుల ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం మాచర్ల మండల టీడీపీ అధ్యక్షుడు నేరేటి వీరాస్వామి యాదవ్ మాట్లాడుతూ పేద ప్రజల కోసం ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ మండల అధ్యక్షుడు సాంబశివరావు, విజయపురి సౌత్ టీడీపీ అధ్యక్షుడు బొల్లా వెంకటేశ్వర్లు, జనసేన పార్టీ అధ్యక్షుడు రాహుల్, సిహెచ్ అప్పలరాజు, మైలేపల్లి అప్పలరాజు, నూకరాజు, కట్టారాజు, టైలర్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
ఏసో నువ్వు కొట్టు, మా యూత్ ప్రెసిడెంట్ కూడా కొట్టాలా యేసు బాబు? నువ్వు యూత్ ఏంది రా అంటారేమో.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్.
ఇది ఒక ఐదారు వీడియోలు మొత్తం అప్పులు రాదని బాగా అది రాదన్న భలే కొట్టిండండి.
వెరైటీ రాజు రాజు.
పిడుగురాళ్ల పట్టణం పోలీస్ స్టేషన్ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద శుక్రవారం తెలుగుదేశం పార్టీ ఎస్సీసీ సెల్ ఆధ్వర్యంలో విగ్రహానికి పూలమాల వేసి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ సెల్ కార్యనిర్వాహక కార్యదర్శి ఫణితాకు రవికుమార్ మాట్లాడుతూ అంబేద్కర్ ఆలోచనలకు, ఆశయాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తూట్లు పొడుస్తూ దళితులపై అమానుషంగా దాడులు చేపించిన దళిత ద్రోహి జగన్మోహన్ రెడ్డి విధానాలను తీవ్రంగా ఖండించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఎస్సీ సెల్ అధ్యక్షులు ఐతెం దేవదానం, వర్ల రత్నం, ఇరవై రెండవ వార్డు అధ్యక్షులు గారపాటి సంగీతారావు, ఇరవై రెండవ వార్డు ఇన్ఛార్జ్ పణితి కాంతారావు, పదిహేడవ వార్డు ఇన్ఛార్జ్ చల్లగుడ్ల రూబెన్, రెండు వందల డెబ్బై ఆరు బూత్ కన్వీనర్ బొక్క శ్రీను, పట్టణ ఎస్సీసీఎల్ ఉపాధ్యక్షులు గేరా రవికుమార్, రెండు వందల అరవై నాలుగు బూత్ కన్వీనర్ ఫణితి అఖిల్ కుమార్ తదితరులు పాల్గొని నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
చేయాలి కోడి కత్తి వెంటనే, చేయాలి కోడి కత్తి వెంటనే.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున రాష్ట్ర ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో మరి కోడికత్తి సీనుకి ఐదు సంవత్సరాలైనా కానీ బయటికి రానివ్వకుండా అతన్ని హింసిస్తున్నటువంటి విధానాన్ని బట్టి మేము ఈరోజు ఎస్సీలు అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేస్తూ ఉన్నాము. ఈ జగన్మోహన్ రెడ్డి మరి ఒక డ్రామా ఆడి అధికారంలో రావడానికి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైటి మైనార్టీలు అని చెప్పేసి అధికారంలోకి వచ్చాక నాలుగున్నర సంవత్సరాలుగా అన్ని వర్గాలపై దాడులు చేస్తూనే ఉన్నాడు. అన్ని వర్గాల వారిని చంపేస్తూనే ఉన్నాడు. అన్ని వర్గాల వారికి జీవనాధారం లేకుండా చేస్తా ఉన్నాడు ఈ రోజున. మరి ఈరోజు ఆయన ఈ యొక్క దేశ రాజ్యాంగాన్ని రాసినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించడానికి ఆయనకి ఏ అర్హత ఉందని చెప్పేసి నేను ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. ఎస్సీలకు ఇరవై ఏడు పథకాలు తీసేశాడు అధికారంలోకి వచ్చాక. సంక్షేమ పథకాలు తీసేసి ఎస్సీలకు జీవనోపాధి లేకుండా చేశాడు. అదేవిధంగా ఎస్సీలను మరి రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మందిపై దాడులు చేశాడు. అదేవిధంగా నూట ఎనభై ఎనిమిది మందిని ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చాక ఎస్సీలను, దళితులను పొట్టన పెట్టుకున్నారు ఈ జగన్మోహన్ రెడ్డి. ఆయనకి మరి ఏ రకంగా ఈ రోజు కూడా మళ్ళీ దళితుల్ని మోసం చేసి మరి అధికారంలో రావాలని చెప్పేసి మరలా మోసం చేస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి పదకొండు ఈడీ కేసుల్లో ఉండి పది సంవత్సరాలుగా బయట తిరగడానికి ఆయన మరి ఆర్థిక ఆర్థిక నేరస్తులయ్యుండి కూడా ఈ దేశంలోనే పెద్ద ఆర్థిక నేర నేరస్తులయ్యుండి కూడా మరి ఆయనకైతే మటుకు ఏ చట్టాలు లేవు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.